Hello viewers, welcome back to our channel. How are you all? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. చూడండి, ఈ వీడియోలో మనం అర్జునుడు కర్ణుడికి ఎందుకు క్షమాపణ చెప్పాల్సి వచ్చింది అనే విషయాల గురించి మాట్లాడుకుంటాం. అయితే లాస్ట్ వీడియోలో నేను పోస్ట్ చేశాను, ఎందుకు అనేది, ఎందుకు క్షమాపణ చెప్పాల్సి వచ్చింది, అసలు ఎలా క్షమాపణ చెప్తాడనేది ఆ వీడియోలో చెప్పలేదు. కానీ ఏం చేయడం వల్ల క్షమాపణ చెప్పాల్సి వచ్చింది అనేది ఆ వీడియోలో చెప్పాను. చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. ఆ వీడియో ఏంటి అంటే, సుభద్ర మొదటిసారి అర్జునుడిని ఎప్పుడు చూసింది అని అని పెట్టేసి ఉంటుంది వీడియో. దాన్ని చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే ఈ వీడియోలో నేను ప్రొలాంగ్గా చెప్పను, జస్ట్ ఆ వీడియోలో ఏం చెప్పాననేది త్వరగా చెప్పేస్తాను, చూడండి. అర్జునుడు కర్ణుడికి ఎందుకు క్షమాపణ చెప్పాల్సి వస్తుంది అంటే, పాండవులు మరియు కౌరవులు విద్యాభ్యాసం ముగించుకున్న తర్వాత హస్తినాపురికి వస్తారు కదా, అక్కడ వారందరి మధ్యన పోటీ పరీక్ష నిర్వహిస్తారు. అందులో ఎవరు సమర్థులు అనేది అక్కడ అక్కడ అందరూ చూస్తారన్నట్టు. చూసిన తర్వాత ఇంకా అర్జునుడు మరియు అర్జునుడు, పాండవులు ఇంకా కౌరవులు అందరూ రాజ్యానికి విచ్చేసిన సందర్భంగా రాజ్యంలో ఒక విందును ఏర్పాటు చేస్తారు. అయితే అక్కడికి అందరూ ఆహ్వానితులే, అంటే కర్ణుడు కూడా వస్తాడు. అయితే ఆ విందులో మొట్టమొదటిసారిగా సుభద్ర అర్జునుడిని చూస్తుంది అన్నట్టు. చూసి చాలా సంతోషపడుతుంది. సుభద్ర ఎవరో కాదు, కుంతీదేవికి కోడలు అవుతుంది. సుభద్రకి కుంతీదేవి అత్తమ్మ అవుతుంది. కుంతీదేవి సుభద్ర వాళ్ళ ఇంటి నుంచి ఆడపడుచు హస్తినాపురానికి వస్తుంది. అంతేకాదు, సుభద్ర కృష్ణుడికి చెల్లెలు అవుతుంది మరియు కృష్ణుడు కుంతీదేవికి అల్లుడు అవుతాడు. సో ఆ విధంగా కృష్ణుడి ఫ్యామిలీ నుంచి కుంతీదేవి ఈ ఈ రాజ్యానికి కోడలుగా వస్తుంది. అయితే మొదటిసారిగా సుభద్ర చిన్నప్పటి నుంచి చూడదన్నట్టు ఈయనను ఒక మొదటిసారిగా ఆ విందులో వచ్చిన తర్వాత ఇంకా అర్జునుడు చూస్తుందన్నట్టు చాలా సంతోషపడుతుంది. ఆమె కోరిక మేరకు అక్కడ అర్జునుడు వీణను వాయిస్తాడు. అయితే వీణను వాయించిన పిదప అక్కడికి దుర్యోధనుడు మరియు శకుని, కర్ణుడు చేరుకుంటారు. అయితే వాళ్ళందరూ చాలా వ్యంగ్యంగా మాట్లాడతారు. ఎందుకంటే రాజ్యంలో ఒక రాజుకు కావలసిన లక్షణాలు వీణ వాయించడము ఇలాంటివి కాదు, ఇలాంటివి వాయిస్తే ఇంకా అంతే అని మాట్లాడతారన్నట్టు. అయితే ఇంకా చాలా కర్ణుడు మాత్రం ఇంకా చాలా వ్యంగ్యంగా మాట్లాడతారు. అంటే అమ్మాయిలను, స్త్రీలను మురిపించడానికి వీణ వాయించడం కాదు, కావాల్సి వస్తే పాండవులు నృత్యం కూడా చేస్తారని చాలా వ్యంగ్యంగా మాట్లాడతారు. అయితే ఆయన ఆ మాటలను తట్టుకోలేక, అర్జునుడు అన్ని విద్యలలో ఆరితేరి ఉంటాడు, ఆయన మాటలను జీర్ణించుకోలేక ఆయనకు వెంటనే కోపం వస్తుంది. సో ఇంకా ఆయన కోపాన్ని తట్టుకోలేక వెంటనే కత్తి దూస్తాడన్నట్టు. అయితే అలా చేయడం తప్పు అని ధర్మరాజు వెంటనే చెప్తాడు. ఆయన ఆయన కత్తి బయటకు తీస్తాడు. అయితే అలా తీయడం ఆయనకి తప్పుగా అందరూ అనుకుంటారన్నట్టు. అక్కడ ఆయనకు కోపం వచ్చేటట్టు కర్ణుడు మాట్లాడతారు. కానీ ఆయన ఆయన అర్జునుడు మాత్రమే తప్పుగా అందరూ పరిగణిస్తారు. అందులో శకుని మాత్రం ముందు ఉంటాడు. శకుని చేసిన ఈ పనుల వల్లే ఆయన తప్పుగా దోషిగా నిలబడాల్సి వస్తుంది. శకుని ఇంకా అప్పటికే భీష్ముడు మరియు విదురుడు, ధృతరాష్ట్రుడు అక్కడికి చేరుకుంటారు. శకుని మాత్రం ఈ విధంగా మాట్లాడతాడు. చూస్తున్నారా ధృతరాష్ట్ర మహారాజా, మన అంగరాజు కర్ణుడిపైకి అర్జునుడు ఏ విధంగా కత్తి తీశాడో, ఈ విధంగా చేయడం ఎంతవరకు న్యాయము అని మాట్లాడతాడన్నట్టు. అయితే ధృ ధృతరాష్ట్రుడు మాత్రం చాలా కోప్పడతాడు. నువ్వు చేసింది తప్పు, నీకు రాజ్యం నుంచి బహిష్కరణ లభిస్తుంది, వెంటనే దండన ఇస్తాను అని చెప్పేసి ధృతరాష్ట్రుడు అంటాడు. అయితే అప్పుడు ఇంకా విదురుడు మరియు భీష్ముడు ఏమీ మాట్లాడలేకపోతారు. శకుని మాత్రం అర్జునుడిదే తప్పు అన్నట్టుగా మొత్తం చిత్రీకరిస్తాడు. అయితే విదురుడు ఈ విధంగా చెప్తాడు, కర్ణుడు అంగ అంగరాజ కర్ణుడు క్షమించినట్లయితే అర్జునుడికి ఎలాంటి దండన విధించాల్సిన అవసరం లేదు అని అంటాడు. అయితే అప్పుడు దుర్యోధనుడు ఈ విధంగా మాట్లాడతాడన్నట్టు, అలాగైతే మరి అర్జునుడిని అర్జునుడు కర్ణుడి పాదాలను ఒక నీళ్ళతో తమ చరణాలకు కడిగితే ఇంకా క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదని అంటాడన్నట్టు. అయితే ఇంకా ధృతరాష్ట్రుడు వెంటనే అర్జునుడు కర్ణుడి చరణాలకు నీళ్ళతో కడగాల్సి ఉంటుంది అని ఆదేశం ఇస్తాడు. అయితే అర్జునుడు చాలా బాధతో ఇంకా ఏమీ చేయలేక ఇంకా ఇంకా ఆయన పాదాలకు నీళ్ళతో కడుగుతాడన్నట్టు. అయితే అక్కడ అందరూ చూస్తుంటారు. ఇంకా ఆయన తప్పేమీ ఉండకపోయినా సరే ఆ రోజు ఆయన చరణాలకు ఇలా నీళ్ళతో అర్పణ చేయాల్సి వస్తుంది. అయినా ఇంకా ఒక్కోసారి జీవితంలో మన తప్పు ఏమి లేకపోయినా సరే వేరే వాళ్ళు చేసిన తప్పు బయటకు రాకపోగా మరియు తిరిగి మన పైన అపనిందలు పడాల్సి వస్తుంది. అలాంటి సిచ్యువేషన్ ప్రతి ఒక్కరు తమ జీవితంలో ఫేస్ చేసి ఉంటారని నేను అనుకుంటున్నాను. సో అర్జునుడు ఆ విధంగా కర్ణుడి మాట్లాడిన వ్యంగ్యపు మాటలను జీర్ణించుకోలేక చేసిన చిన్న తప్పు తప్పుకు తిరిగి ఈ విధమైన పెద్ద శిక్షను అనుభవి అనుభవించాల్సి వస్తుంది. అయితే మీరందరూ అనుకుంటూ ఉంటారు, కర్ణుడు కర్ణుడైతే ఇంకా ఆ రాజ్యంలో వేరే అంటే కర్ణుడు బయట నుంచి వచ్చిన వ్యక్తి కదా, మరి ఆయన పాదాలను ఎందుకు కడగాల్సి వస్తుంది అని చెప్పేసి మీరు అనుకుంటారు కదా. అయితే కర్ణుడు కర్ణుడికి ఒక పేరు ఉంటుంది, అంగరాజు అనే పేరు ఉంటుంది. అంగరాజు అని ఎందుకు అంటారంటే, పాండవులు మరియు కౌరవులు హస్తినాపురానికి చేరుకున్న తర్వాత వాళ్ళకు చిన్న పోటీ పరీక్ష నిర్వహిస్తారు కదా. అప్పుడు ఇంకా అర్జునుడు మంచుగడ్డలతో దుర్యోధనుడిని బంధించినప్పుడు కర్ణుడు మాత్రమే ఆ మంచు గడ్డలను తనదైన శక్తితో మంచుగడ్డలను తీసేస్తాడన్నట్టు. సో అలా చేయడం ద్వారా దుర్యోధనుడు కర్ణుడిని మహాశక్తిశాలిగా భావిస్తాడు. అయితే ఇంకా అర్జునుడితో సమానమైన శక్తిశాలి ఈ రాజ్యంలో ఎవరైనా ఉన్నారంటే ఆయన కర్ణుడే ఉంటాడు అని చెప్పేసి ఆయనకు అర్థమైపోతుంది. ఆయనతో స్నేహాన్ని పెంచుకొని, నువ్వు నాకు జీవితాంతం స్నేహితుడిగా ఉంటావు, నీకు నేను మా రాజ్యంలో ఒక రాజ్యమైన అంగదేశానికి రాజును రాజుగా ప్రకటిస్తానని చెప్తాడు. అయితే దానికి కర్ణుడు మాత్రం చాలా సంతోషిస్తాడు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అతనిని ఎవ్వరు కూడా, అతని శక్తి సామర్థ్యాలకు ఎవ్వరు కూడా మెచ్చుకున్నది ఉండదు. ఎక్కడైనా కూడా అతని సూతపుత్రుడు అని అవమానిస్తూ ఉంటారు. శక్తి సామర్థ్యాలు కలిగి ఉన్నప్పటికీ కలిగి ఉన్నప్పటికీ నన్ను ఎవ్వరు కూడా ఆదరించినది లేదు, నా శక్తి సామర్థ్యాలను గుర్తించినది లేదు. నువ్వు నా మిత్రుడు కాబట్టి నాకు ఈరోజు ఈ విధంగా నా శక్తులను గమనించి నాకు ఈ విధమైన గౌరవాన్ని ఇస్తున్నావని చెప్పేసి కర్ణుడు చాలా సంతోషపడతాడు. అయితే ఇంకా దుర్యోధనుడు నీ మీకు అంగదేశానికి రాజుగా ప్రకటిస్తాను అంటాడు. అయితే వెంటనే ధృతరాష్ట్రుడు కూడా దానికి ఆమోదంగా చేస్తాడు. అయితే ఆ విధంగా కర్ణుడు అంగరాజ్యానికి రాజుగా ఉంటాడన్నట్టు. ఇంకా అంటే హస్తినాపురంలోని ఒక ఒక పార్ట్ అన్నట్టు అంగరాజ్యం అంటే, దానికి కర్ణుడు రాజుగా ఉంటాడు. ఇంకా ఈ విధంగా కర్ణుడు ఇంకా దుర్యోధనుడికి స్నేహంగా ఉంటాడు. అప్పుడు కర్ణుడు దుర్యోధనుడికి ఈ విధంగా ప్రమాణం చేస్తాడు, నీకు ఈ స్నేహితుడు.
ప్రతి సందర్భంలో కూడా నీకు తోడుగా ఉంటాడు అని చెప్పేసి ప్రమాణం చేస్తాడన్నట్టు. ఇంకా దుర్యోధనుడు కూడా తన తనకు శక్తి సామర్థ్యాలు అంతంత మాత్రమే అని ఆలోచించుకొని ఈ విధమైన శక్తి సామర్థ్యాలను కలిగి ఉన్న మిత్రుడు తన దగ్గర ఉంటే తనకు ఎప్పుడైనా సరే లాభం చేరుకూరు చేకూరుతుందని, తన ఎక్కడైనా సరే గెలుస్తాడని చెప్పేసి ఉద్దేశంతో తనదైన స్వార్థంతో ఆయనకి మంచి చేస్తున్నట్టు నటిస్తూ ఆయనని వాడుకోవాలని అనుకుంటాడు. కానీ ఈ విషయాన్ని కర్ణుడు అర్థం చేసుకోలేకపోతాడు. ఎందుకంటే ఆయన చిన్నప్పటి నుంచి అవమానాలను ఎదుర్కొంటాడు. ఒక్కసారిగా దుర్యోధనుడు ఆ విధంగా ప్రేమించి ఒక రాజ్యాన్ని తన చేతిలో అప్పగించేసరికి ఇంకా వాళ్ళు వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు ఏం చేస్తున్నారు అనే విషయాల గురించి ఆయన తెలుసుకోలేక ఇంకా మాట ఇచ్చేస్తాడన్నట్టు. ఏ పరిస్థితి ఉన్నా, ఎట్టి పరిస్థితుల్లో ఉన్నా కూడా నేను నీకు స్నేహితుడిగా సదా నీకు నీ వెంట అండగా ఉంటానని చెప్పేసి మాట ఇస్తాడన్నట్టు. ఇంకా ఈ విధంగా మాట ఇచ్చిన కర్ణుడు ఈ మాటని తన చివరి వరకు కూడా నిలుపుకుంటాడన్నట్టు. దుర్యోధనుడు కూడా కర్ణుని అండ చూసుకొని చాలా చాలా అంటే చాలా దుర్మార్గాలని కర్ణుడితో చేపిస్తాడన్నట్టు. కర్ణుడు పుట్టుకతో చాలా సమర్థవంతంగా మంచివాడుగా శక్తిశీలిగా ఉంటాడు. కానీ దుర్యోధనుడి సాహసం వల్ల ఆయన వ్యంగ్యపు మాటలు మరియు చాలా చిన్న చిన్న దుర్మార్గపు పనులు, వ్యంగ్యపు మాటలు ఇవన్నీ మాట్లాడడం ద్వారా ధర్మం అధర్మం వైపు ఆయన పయనించడం ద్వారా మహాభారతంలో ఆయన మహాభారతంలో ఓడి ఓడిపోతాడు. కర్ణుడు ఎవడో ఎవరో కాదు, మన పంచపాండవులకు అన్న ఉంటాడు. అయితే ఈ విషయాన్ని కుంతీదేవి ఎప్పటికీ బయట పెట్టదు. తన చివరి వరకు కూడా, అంటే అతను మరణించేంత వరకు కూడా ఎప్పుడు బయట పెట్టదు. ఈ విధంగా కర్ణుడు పాండవుల అన్నగా వాళ్ళ సైడు ఉండడు. ఇంకా కుంతీదేవికి వివాహం కాకన్నా ముందు కర్ణుడు జడి జన్మించడం ద్వారా అతని పుత్రుడుగా ప్రకటించదన్నట్టు. అయితే ఈ ఆయన అవమానాలను ఎదుర్కొంటూ జీవితాన్ని గడపడం ద్వారా ఈ విధమైన ప్రేమ ఆయనకు లభించడం ద్వారా ఆయన అధర్మం వైపు వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే ఆయనకి తల్లి నుంచి ఎలాంటి సపోర్ట్ రాదు. ఆ ఇంకొక తల్లిదండ్రులు కూడా చాలా చాలా ధర్మాన్ని బోధిస్తారు. కానీ ఆయన దుర్యోధనుని మాయలో పడిపోయి ఇంకా అతని శక్తి సామర్థ్యాలకు తగిన గౌరవం అక్కడే దొరికిందని చెప్పేసి ఒక మత్తులో అలా జీవిస్తాడన్నట్టు. ఈ విధంగా అధర్మం వైపు నిలబడడం ద్వారా ఎంత శక్తి సామర్థ్యాలు ఉన్నా కూడా కర్ణుడు ఎంతో దానశీలి అయినా కూడా ఇంకా మహాభారత యుద్ధంలో ఆయన గెలవలేకపోతాడు. చివరగా అర్జునుడి చేతిలో కర్ణుడు మరణిస్తాడు. ఈ విధంగా మనము ఈ వీడియోలో చెప్పుకున్నాం కదా, అర్జునుడు కర్ణుడికి ఎందుకు క్షమాపణ చెప్పాల్సి వచ్చిందనేది నేను ఈ వీడియోలో క్లియర్గా మీకు చెప్పాను. అయితే నెక్స్ట్ మరి విద్యాభ్యాసం ముగిన ముగిసిన తర్వాత ఎవరు హస్తినాపూర్కి రాజు అవుతారు, ఇంకా వాళ్ళ సమర్ శక్తి సామర్థ్యాలు ఏ విధంగా ద్రోణాచార్యుడు పరీక్షిస్తాడు అనే విషయాల గురించి నెక్స్ట్ వీడియో చెప్తాను. అప్పటి వరకు నా వీడియో కోసం ఎదురు చూడండి.